హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో అయితే ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళ గురించి, అలాగే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా మన ప్రభుత్వం నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే కొంచెం రావడం అయితే జరిగింది. ఈ 2 లక్షల రుణమాఫీ ఎవరికి అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా చూద్దాము. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా చూసుకోవచ్చు, ఇక్కడ ఈరోజు డేట్ అయితే రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుంది. కానీ ఇంకా చాలామందికి రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. సో మనకి ఎవరికైతే రైతు బంధు డబ్బులు పడలేదో వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇంక ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు బంధు డబ్బులు మనకి ఇప్పటికీ ప్రభుత్వం రైతు బంధు డబ్బులు అయితే 10 రోజుల నుంచి వేయడం అయితే జరిగింది. ఒక్కొక్క రోజు కొంతమంది రైతులకైతే వేయడం అయితే జరుగుతుంది. కానీ ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అయితే అందరికీ జమ కాలేదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది రైతులు అయితే మాకు రైతు బంధుకు ఇబ్బంది అవుతుంది, సో పెట్టుబడి సాయానికి అప్పులు తెచ్చుకొని మరీ పెట్టుబడి పెట్టుకున్నాము, ఇంకా రైతు బంధు డబ్బులు రాలేదనేది చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. సో చాలామందికి అయితే రైతు బంధు మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. అలాగే త్వరగా స్పందించి త్వరగా రైతు బంధు ఇంకా రాని వాళ్ళకైతే త్వరగా వేయాలని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర కొంచెం డబ్బులు తక్కువగా ఉండడం వల్ల రైతు బంధు అయితే కొన్ని దశల వారీగా ఎకరం లోపు ఉన్న వాళ్ళకి, 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే వేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే ఆల్మోస్ట్ అందరికైతే పడినట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. కానీ ఇంకా 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు పడలేదు. కొంతమందికి పడ్డాయి, ఇంకా కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదు. సో వీళ్ళకి కూడా మనకైతే ఇంకొక 2-3 రోజులలో రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనం. సో ఇక్కడ ఈ జిల్లాలోని 86,000 మందికి 20 కోట్ల రూపాయలు. సో ఇదైతే 86,000 మందికి 20 కోట్ల రూపాయలు అంటే ఇది తక్కువ స్థాయిలో కాబట్టి వీళ్ళకైతే డబ్బులు ముందుగా జమ చేయడం అయితే జరిగింది. ఎకరం లోపు ఉన్న వాళ్ళకంటే 10 గుంటలు 20 గుంటలు ఉన్న వాళ్ళు కాబట్టి వీళ్ళకి తక్కువ ఖర్చే ఉంటుంది కాబట్టి వీళ్ళకైతే ముందుగా డబ్బులు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా 2 నుంచి 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కూడా ఈ 2-3 రోజులలో డబ్బులు అయితే వస్తాయి. ఆల్రెడీ కొంతమందికి అయితే 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడ్డాయి, కానీ పూర్తి స్థాయిలో పడలేదు కాబట్టి వీళ్ళైతే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల విడతల వారీగా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. అందరికీ ఇప్పటికైతే ప్రస్తుతానికి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి రోజు కొంతమందికి. మీకు గనక ఒకవేళ రైతు బంధు డబ్బులు వచ్చినట్లు సో మీకు గనక మెసేజ్ వస్తే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ అలాగే మీ జిల్లా పేరు కూడా కింద కామెంట్లో తెలియజేయండి, ఏ జిల్లాల వాళ్ళకు రైతు బంధు డబ్బులు వచ్చినాయి అనేది మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు. ఇంకా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మనకైతే ఇంకా ఎలాంటి కట్ ఆఫ్ డేట్ అనేది ఫిక్స్ అయితే చేయలేదు. ఎప్పటి వరకు రుణమాఫీ చేస్తామని ఎలాంటి ఇంకా హామీ అయితే రావడం అయితే జరగలేదు. కానీ మనకైతే 100 రోజుల్లోపు మనకైతే 6 గ్యారంటీలు ప్రభుత్వం అయితే అమలు చేసే అవకాశం ఉంది కాబట్టి మనకు మార్చి 17 లోపు మనకి ఈ రైతు బంధు రుణమాఫీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం నుంచి వచ్చినా నేనైతే మనకైతే మన యూట్యూబ్ ఛానల్లో అయితే చెప్తాను. కాబట్టి మీరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.